హలో అండి, జై శ్రీకృష్ణ. నేను మీ రజని. ఈరోజు మా ఇంట్లోకి పిట్ట పొరపాటుగా వచ్చిందండి. ఇంకా అది తన తోటి పక్షులు లేరే అన్న ఆలోచనతో నేను బయట ఎంతో స్వేచ్ఛగా తిరిగేదాన్ని ఈ లోపలికి ఇట్లా వచ్చేసానే అని చెప్పేసి చాలా తికమక పడుతూ ఎంత కంగారు పడుతూ తిరుగుతుందో మీరు కూడా చూస్తున్నారు కదా. తన కంగారు చూస్తుంటే చాలా బాధేసిందండి. కానీ మనం నిజంగా ఆలోచించినట్టయితే కనుక ఈ పక్షి ఒక్కతే ఉన్నప్పుడు ఎలా తికమక పడుతూ ఇల్లంతా ఇలా తిరుగుతూ ఉందో బయటకు వెళ్ళాలని చెప్పేసి, మనం కూడా సమస్యలు వచ్చినప్పుడు ఇదే రకంగా చాలా చాలా తికమక పడుతూ దానికి పరిష్కారాలు ఏంటి అని ఆలోచిస్తూ దీంట్లోంచి ఎలా బయటకు వెళ్ళాలి అని సేమ్ ఇలానే ఆలోచిస్తూ ఉంటాము. కానీ ఇట్లా ఒంటరిగా ఉన్నప్పుడు మన బుర్ర పనిచేయదు, ఆలోచనలన్నీ తిరుగుతూ సేమ్ టు సేమ్ ఇలానే మదన పడుతూ ఉంటాము. అవునా కదా, మీరే చెప్పండి. ఇంకా నేను ఇటువైపు కిటికీ అయితే తీసుందండి. కొద్దిసేపటి తర్వాత అది వెళ్ళిపోయింది. కిటికీ తెరిచి ఉంచి అక్కడ కొద్దిగా రవ్వ పోసేసాను దానికి దృష్టి అటు పడడానికి కోసము.